శ్రీకృష్ణుడు జన్మించిన రాత్రి 5 సంఘటనలు జరిగాయి. భావి తరాలు ధర్మం ప్రకారం నడుచుకునేలాగా పవిత్రమైన భగవద్గీతను బోధించిన పరమ పావనమూర్తి మాధవుడు. ప్రతి సమస్యను తన చిరునవ్వుతోటి పరిష్కరించుకుంటూ ముందుకు సాగుతాడు. జీవితంలో ఎలాంటి కష్టాలు ఎదురైనా వాటిని ఎలా అధిగమించాలో ప్రతి అంశాన్ని భగవద్గీతలో పొందుపరిచారు. అంతటి శ్రీకృష్ణుడు జన్మించిన రాత్రి 5 ప్రత్యేకమైన సంఘటనలు జరిగాయి. కృష్ణుడికి గొడుగుగా మారిన ఆదిశేషుడు. శ్రీకృష్ణుడు జన్మించినప్పుడు జైలులో ఉన్న వారందరూ యోగమాయా ప్రభావంతో గాఢ నిద్రలో ఉండిపోయారు. జైలు తలుపులు కూడా వాటంతట అవే తెరుచుకున్నాయి. అంతేకాకుండా ఆ రోజు రాత్రి వర్షం కూడా తీవ్రంగా కురిసింది. ఆ వర్షంలోనే శ్రీకృష్ణుడి తండ్రి అయిన వసుదేవుడు ఒక బుట్టలో చిన్ని కృష్ణుడిని ఉంచి జైలు నుంచి తీసుకుని వెళ్ళాడు. కన్నయ్య వానలో తడవకుండా ఆదిశేషుడు తన పడగను గొడుగులాగా పట్టి ఆ దేవదేవుడి సేవ చేసుకున్నాడు. ఆ వర్షంలోనే మధుర నుంచి రేపల్లెలో నివసిస్తున్న నందుడి ఇంటికి చిన్ని కృష్ణుణ్ణి తీసుకుని వెళ్ళాడు. యమునా నది రెండుగా విడిపోయింది. శ్రీకృష్ణుడు పుట్టిన సమయంలో భారీ వర్షాలు కురిశాయి. యమునా నది తీవ్రంగా ప్రవహిస్తూ ఉంది. వాసుదేవుడు బుట్టలో కన్నయ్యను తీసుకుని యమునా నది తీరానికి చేరగానే అద్భుతం జరిగింది. యమునా నదిలోని నీరు చిన్నికృష్ణుడి పాదాలను తాకి యమునా నది రెండు భాగాలుగా విడిపోయింది. ఆ రెండు భాగాల మధ్య మార్గంలో వసుదేవుడు ప్రయాణించి గోకులాన్ని చేరుకున్నాడు. నందుడి ఇంటికి కన్నయ్యను చేరవేశాడు. వసుదేవుడు పిల్లలను మార్చాడు. యమునా నదిని దాటిన అనంతరం వసుదేవుడు కన్నయ్యను గోకులంలోని నందుడి ఇంటికి చేరాడు. నందుడి భార్య అప్పటికే ఒక పండంటి పాపకు జన్మను ఇచ్చింది. శ్రీకృష్ణుడిని యశోద పక్కన ఉంచి చిన్ని పాపను తన వెంట వసుదేవుడు తీసుకుని వెళ్ళాడు. ఈ విషయం నందుడికి తప్ప ఎవరికీ తెలియదు. ఈ విధంగా కృష్ణుడు దేవకి తనయుడి నుంచి యశోద తనయుడుగా ప్రసిద్ధి చెందాడు. కూతురు పుట్టినప్పుడే నందుడికి ఈ విషయం తెలుసు. వసుదేవుడు కృష్ణుడిని తీసుకుని వస్తున్నాడని, తన పాప స్థానంలో చిన్ని కృష్ణుడిని ఉంచాలని వసుదేవుడి కోసం వేచి చూస్తున్నాడు. వసుదేవుడు వచ్చిన తరువాత తన చేతిలో ఉన్న కృష్ణుడిని నందుడికి ఇచ్చి నందుడి దగ్గర ఉన్న పాపను వసుదేవుడు తీసుకుని వెళ్ళాడు. ఈ సంఘటనను వసుదేవుడు నందుడు
యోగమాయా ప్రభావంతో ఇద్దరు మర్చిపోయారు.
వసుదేవుడు పాపతోటి కంసుడు జైలుకి వచ్చాడు.
వచ్చాడు.
దేవకి 8వ సంతానాన్ని కనిందని తెలుసుకున్న కంసుడు జైలుకు చేరుకున్నాడు. ఆ శిశువును చంపాలని కంసుడు భావించాడు. పాప అకస్మాత్తుగా ఆకాశానికి చేరుకుంది. దైవిక రూపాన్ని ప్రదర్శించి కంసుడికి తన మరణాన్ని గురించి
తెలిపింది.